హలో హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈ రోజు నేను సోమవారం ఎలాంటి హడావుడి లేకుండా పిల్లల్ని స్కూల్కి, భర్తను ఆఫీస్కి పంపించాలంటే ముందు రోజు అంటే ఆదివారం సాయంత్రం ఏ ఏ పనులు చేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన ఆడవాళ్ళకి చాలా యూజ్ అయ్యే వీడియో అండి ఇది. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ అండి. ఎప్పుడు కూడా నేను వెజిటేబుల్స్ ని ముందు రోజే ఫిక్స్ అయిపోతాను, నెక్స్ట్ డేకి ఏం వండాలి అనేసి. వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని కట్ చేసుకుని బాక్స్ లో పెట్టేసుకుంటానండి. ఈ విధంగా చేయడం వల్ల ఉదయంటికి ఏం వండాలి అనే ఆదరా బాదరా పడకుండా మనం ఎలాగే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి వాటితోనే కర్రీ అయితే చేసేసుకోవచ్చండి. ఇది ఒకటండి. ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తానండి, లేదా బయట పెట్టేసినా పర్వాలేదు. ఈ లోపు నేను టిఫిన్ పెట్టేస్తానండి. ఇది నైట్ టిఫిన్ అండి, అంటే ఆదివారం నైట్ కి టిఫిన్ పెట్టేసుకుంటూ వేరే పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. అంటే మేము నైట్ టిఫిన్ తింటామండి, ఉదయం పెరుగన్నం తింటాము. అందుకే ఈ విధంగా టిఫిన్ పెడుతున్నాను. టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇంకా చట్నీకి పల్లీలు కూడా ఫ్రై చేసేస్తాను. చెప్పాలంటే పల్లీలను మొత్తం ఫ్రై చేసేసుకొని చల్లారాక ఒక బాక్స్లను వేసేసుకుంటే అవే కొంచెం కొంచెం వాడేసుకోవచ్చండి. కానీ అవి అయిపోయినాయి. నేను అందుకే ఇన్స్టెంట్గా మీకు చూపించడానికి ఈ విధంగా చేస్తున్నాను. ఇంట్లో కొబ్బరి ముక్కలు ఎక్కువగా మనం దేవుడి మూలకి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొడుతూ ఉంటాం కదండి. ఆ కొబ్బరిని కూడా నేను ఈరోజే పగలగొట్టేసి ముక్కలుగా కట్ చేసేసుకొని బాక్స్లను పెట్టేసి ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసేసుకుంటానండి. మనం బాక్స్లో పెట్టడం వల్ల తెమడ అంత తొందరగా పట్టదు, కొబ్బరి ముక్కలు కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా చేయాలంటే ముందు వీటిని కడిగేసిన తర్వాత వాటర్ లేకుండా మొత్తం డ్రై అయిపోవాలండి. అప్పుడే మనం బాక్స్లోకి వేసుకోవాలి. ఈలోపు నేను అవి వాటర్ అంతా ఓడేలోపు పల్లీలు ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని కొన్ని ముక్కల్ని కట్ చేసి చట్నీలోకి వేసేసుకుంటాను. మిగతావి మనకి రెడీగా ఉన్న కొబ్బరి ముక్కల్ని బాక్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానండి. ఈ విధంగా మనము ఒక పనిని చేస్తుండగానే వేరే పనిని కూడా మనం ఫినిష్ చేసుకోవచ్చండి. అంటే తక్కువ టైంలోనే ఎక్కువ పనుల్ని మనం చేసుకోవచ్చు. ఇంకా పోతే ఈ పని అయ్యాక రైస్ అండి. ఇవి మా ఊరు నుంచి తెచ్చుకున్న రైస్ అండి. ఎప్పుడు కూడా రైస్లో ఏమీ ఉండేవి కాదు. మా మామయ్యలు ట్రాన్స్పోర్ట్కి వేస్తారు, మాకైతే ఇక్కడ మేము అస్సలు కొనుక్కోము రైస్ని. ఈసారి మాత్రం చిన్న చిన్న రాళ్ళు అయితే ఉన్నాయండి. అవి నేను ముందు రోజే వేరేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అదేంటండి అంత దూరం నుంచి తెప్పించుకుంటున్నారు, ఇక్కడే కొనుక్కోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఉంటాయండి అవి పాలిష్డ్ రైస్ అండి. మన ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. మనకు అవకాశం ఉంది కదండి మన విలేజ్ నుంచి తెచ్చుకోవడానికి, అలాంటప్పుడు తెచ్చుకోవడమే మంచిది కదా. అవకాశం లేనప్పుడు మనం ఎలాగే పాలిష్డ్ రైస్ తినాలి. అవకాశం ఉంది కాబట్టి మేము ట్రాన్స్పోర్ట్ నుంచి తెప్పించుకుంటామండి. ఈ విధంగా బియ్యం కూడా ముందు రోజే ఏరేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈలోపు పల్లీలు కూడా చల్లగా అయిపోయాయి కదా, చట్నీ చేసి ఇంకా పక్కన పెట్టేస్తానండి. ఈ విధంగా అన్నీ కూడా మనం ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ డేకి ఎలాంటి హడావిడి ఉండదండి. ఇది పక్కన పెట్టేసి ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఫస్ట్ మా పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేస్తానండి. వాళ్ళు తినిస్తే మనకి పెద్ద పని అయిపోయినట్టే. ఇంకైతే మా చిన్న పాప ఇప్పటికీ చేత్తో తిందండి, తనకు నేనే తినిపించాలి. నేహ అయితే ఇప్పుడిప్పుడే తింటుంది చేత్తో, కానీ తనకి కూడా మొన్నటి వరకు నేనే తినిపించాను. స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి తను నేర్చుకుంది తినడము. ఇంకా వాళ్ళకి తినడం అయిపోయిన తర్వాత Monday సోమవారం కదండి, నేను సండే సాయంత్రమే మాప్ కూడా పెట్టేసుకుంటానండి. Monday ఉదయానికి మాప్ పెట్టుకొని ఇంకా వాకిలు కడుక్కునేసరికి ఎక్కువ టైం పెట్టేస్తుందండి. ఈలోపు మా పిల్లలు లేచిపోతారు. అందుకే నేను సాయంత్రమే ఈ మాప్ కూడా పెట్టేస్తానండి. పడుకునే ముందు మాప్ పెట్టేసి ఇంకా నేను స్నానం చేసేసుకొని దేవుడి సామాన్లు కూడా సండే సాయంత్రమే తోమేసుకుంటానండి. ఎందుకంటే ఉదయం ఇవన్నీ చేయాలంటే వీటి దగ్గర ఒక గంట టైం వేస్ట్ అయిపోతుందండి. అదే నైట్ అనుకోండి, మనకి ఎలాంటి హడావుడి లేకుండా ఈ పనులన్నీ చేసేసుకోవచ్చు. ఉదయం అయితే పిల్లలకి స్కూల్కి లేట్ అయిపోతుందని, భర్తకి ఆఫీస్కి లేట్ అయిపోతుందని మన హడావిడి హడావిడిగా పడిపోతుంటాము. అదేమీ లేకుండా ముందు రోజు ఇవన్నీ చేసేసుకుంటే మనకి రిలీఫ్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా నేను దేవుడి సామాన్లన్నీ కూడా నీట్గా కడిగేసుకొని తుడిచేసుకొని రెడీగా పెట్టుకుంటానండి. తుడకపోయినట్లయితే ఆ వాటర్ డాగులు అనేవి ఆ సామాన్ల మీద ఉండిపోయి మరకలు కట్టేస్తాయండి. అందుకే తుడిచేసుకుంటే ఉదయంటికి ఫ్రెష్గా కొత్తగా కనిపిస్తాయండి. ఇంకొకటి ఏంటంటే దేవుడి సామాన్లని డైలీ తోమే పెట్టాలంటే అండి, నేను రీసెంట్గా తెలుసుకున్నాను, అట్లీస్ట్ కడిగైనా సరే పెట్టాలి, అవే కుందుల్లోని పెట్టకూడదంటండి. దీపం కడుక్కున్నా కానీ తోముకున్నా కానీ. కాబట్టి ఈ విధంగానే నేను తోమేసుకుని నీట్గా తుడిచేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. ఇంకా వీటితో పాటు ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయినా సరే, ఇంకేమైనా పొళ్ళు చేయాల్సి వచ్చినా సరే, ఇంకా కరివేపాకు మార్కెట్ నుంచి తెచ్చింది దాన్ని క్లీన్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేయాలన్నా సరే, కొబ్బరి చిప్పలు ఎక్కువ ఉన్నా సరే అవి ఒలి చేసి ఒక డబ్బాలో పెట్టాలన్నా సరే, ఇలాంటి పనులన్నీ కూడా నేను సాయంత్రమే చేసేసుకుంటానండి. Monday కి ఎలాంటి హడావుడు లేకుండా. ఇంకా ఫైనల్గా ఇప్పుడు కార్తీక మాసం కదండి, సోమవారం ఉదయాన్నే గుడికి వెళ్ళడానికి డబ్బాలో ఏం అయిపోయి ఇంక ఏం వేయాలి, ఏం కొనాలి అవన్నీ చూసుకొని సర్దేసుకొని నీట్గా తుడిచేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటానండి. ఇప్పుడు నేను షేర్ చేసే వీడియో ప్రతి ఒక్క మహిళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే షేర్ చేశానండి. తప్పకుండా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching NeehaSharmiDiaries.